Praise the lord. ఈరోజు బైబిలు ధ్యానము అతిస్వల్పమైన ఒక శిక్ష. అందుకు కయీను, నా దోషశిక్ష నేను భరింపలేనంత గొప్పది అని యెహోవాతో చెప్పెను. ఆదికాండము నాలుగో అధ్యాయము పదమూడవ వచనము. వాస్తవముగా కయీను నిర్దోషి అయిన తన తమ్ముని హత్య చేయుట, దేవుని మీద కోపగించుకొని దేవునితో అబద్ధమాడుట, దేవుని ప్రశ్నించుట మొదలగు ఘోరమైన దుష్టపాపములు చేసినప్పటికీ అతడు శిక్షింపబడవలసిన విధముగా దేవుడు అతనిని శిక్షింపలేదు. అతని మీద దేవుడు ప్రకటించిన శిక్షలు కేవలము మరుగు చేయబడిన ఆశీర్వాదములై ఉండెను. అయితే కయీను, నా యొక్క పాపము నేను భరించగల దానికంటెను ఎక్కువగానున్నది అని చెప్పుటకు బదులుగా నా యొక్క శిక్ష భరించలేనంత గొప్పగానున్నది అని వాపోవుచున్నాడు. ఇది అతని ఎడల దేవుడు చూపించిన అసమానమైన సాటిలేని ప్రేమకు బాహాటముగా అవమానము కలిగించునదై ఉన్నది. అతని యొక్క స్వంత పాపములే అతనిని ఆ ప్రదేశము నుండి దూరముగా తరిమివేసినవి గాని దేవుడు అతనిని తరిమివేయలేదు. అయితే అతడు, నేడు ఈ ప్రదేశము నుండి నన్ను వెళ్ళగొట్టితివి వాక్యము పద్నాలుగు అని దేవుడే తనను వెళ్ళగొట్టినట్లుగా ఆయన మీదనే నేరము మోపుచున్నాడు. నేడు కూడా పాపులనేకులు కయీను మాటలాడిన భాషనే మాటలాడుచున్నారు. అయితే రాజైన దావీదు దండనను ఏలాగున స్వీకరించెనో చూడుము. దావీదు చేసిన పాపమునకు ప్రవక్త దేవుని యొక్క న్యాయ తీర్పును ప్రకటించినప్పుడు అతడు దేవుని సన్నిధిలో తన్ను తాను అధికముగా తగ్గించుకొని తనకు కలిగిన శిక్షను అంగీకరించెను. దీనిని గురించి అతని యొక్క అనేక కీర్తనల యందు చదవగలము. నా పాపమెల్లప్పుడూ నా ఎదుటనున్నది, నీకు కేవలము నీకే విరోధముగా నేను పాపము చేసియున్నాను, నీ దృష్టి ఎదుట నేను చెడుతనము చేసియున్నాను. కీర్తనల గ్రంథము యాభై ఒకటో అధ్యాయము మూడు నాలుగు వచనములు అని ఏడ్చుచుండెను. మరి ఒక సమయమునందు అతడు దేవునితో, పాపము చేసిన వాడను నేనే, దుర్మార్గముగా ప్రవర్తించిన వాడను నేనే, నన్నును నా తండ్రి ఇంటి వారిని శిక్షించుము. సమూయేలు రాసిన రెండవ గ్రంథము ఇరవై నాలుగో అధ్యాయము పదిహేడవ వచనము అని చెప్పుచున్నాడు. దేవుని బిడ్డ, దావీదు కలిగి ఉన్నటువంటి హృదయము మనము కూడా కలిగి ఉండవలనని ప్రభువు కోరుచున్నాడు. మనము తప్పు చేసినప్పుడు మనలను మనము తగ్గించుకొని ఎజ్రా వలె, మా దేవుడవైన నీవు మా దోషములకు రావలసిన శిక్షలో కొంచెమే మా మీద ఉంచి, ఎజ్రా గ్రంథము తొమ్మిదో అధ్యాయము పదమూడవ వచనము, శిక్షించియున్నావు అని చెప్పవలెను. మన పాపములను బట్టి మనకు ప్రతీకారము చెయ్యలేదు, మన దోషములను బట్టి మనకు ప్రతిఫలమియ్యలేదు. కీర్తనల గ్రంథము నూట మూడవ అధ్యాయము పదవ వచనము.
ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.